శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ మండలి రైల్వే కాలనీ కామారెడ్డి ఆధ్వర్యంలో శ్రీ సీతారామ కళ్యాణ నవరాత్రి మహోత్సవంలో భాగంగా ముట్టుపురి అనురాధ బద్రీనాథ్ వికారాబాద్ గార్ల కుమార్తె కుమారి అక్షర కూచిపూడి నృత్య ప్రదర్శన చేసి భక్తులందరినీ ఆకట్టుకుంది. అదేవిధంగా అన్నమయ్య, రామదాస్ కీర్తనలు, భగవద్గీత శ్లోకాలు పాడడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బ్రహ్మశ్రీ కేదార్నాథ్ శర్మ గురువు గారు పాల్గొని చిన్నారి అక్షరను ఆశీర్వదించారు. కమిటీ ఆధ్వర్యంలో కుమారి అక్షరను సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు పబ్బ జగన్నాథం, ఎల్లంకి సుదర్శన్, పరిశి రాజేశ్వరరావు, కార్యదర్శి పాత రమేష్, కోశాధికారులు శ్రీనివాసులు, డాక్టర్ శ్రీనివాస్, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
తా దిగి తై దిత్తై దిత్తై తత్తది తత్తాహుం తత్తాను తకిన కిన తోం తోంగ దిక్కు తోంగ నంగిడి కిడత నంగిడి కిడత నంగిడి కిడత దీంగ నుత కిన కిన తోం దిక్కు తోం తోంగ తాహంది తంధి కిడతక దిక్కిట్ట తక్కా దృండు దండం దిక్కు తది దిక్కిడి కిడత దిక్కు తోంగ హరి హరి గజ ముఖ విఘ్న వినాయక సురనుత హర సుత గణపతి జయ జయ ఝక్కిటను తరి భుజం జయ జయ ఝక్కిటను తరి భుజం జయ జయ ఝక్కిటను తరి భుజం కిన్నం తదిక్కు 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 తదిక్కు
హరిదురి గజముఖ విఘ్న వినాయక హరిదురి గజముఖ విఘ్న వినాయక హరిదురి గజముఖ విఘ్న వినాయక హరిదురి గజముఖ విఘ్న వినాయక సురనుత హర సుత గణపతి జయ జయ సురనుత హర సుత గణపతి జయ జయ.
కిటను తరి భుజం జయ జయ జక్కిటను తరి భుజం జయ జయ జక్కిటను తరి భుజం.
ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా అరయ భద్రాచల శ్రీరామదాసుని ఏలిన నీ నామమేమి రుచిరా, శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా, ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా.